Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
నేను ప్రేమించిన.
అవును, ఎవరిని ప్రేమించినా? ఆల్రెడీ వాడికి పెళ్ళం ఉంది,
మొహం పగిలిపోద్ది వేరేళ్ళ మొగుడిని ప్రేమించాను అంటే.
ఆ అసలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, పెళ్ళం ఉంది, అయినా వాడికి నువ్వు ఎలా ప్రేమిస్తావు అసలు?
నువ్వు నన్ను అనడం కాదు, ఫస్ట్ నీ మొగుడిని అడుగు.
మరి అతను అడుగు అడిగినా నేను కాదనట్లేదు, వాడు తేవడమే కదా నువ్వు ఇంట్లోకి వచ్చి దూరినావు.
నీ మొగుడిని అడుగు, పక్కనే కూర్చున్నాడు కదా నా ఎదురు.
సరే, నా మొగుడికైతే బుద్ధి లేదు. ఆ నా కొడుకైతే బుద్ధి లేదు, అతనికి బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది?
నాకు బుద్ధి లేదనుకో.
నీకు బుద్ధి, నీకు ఎలా బుద్ధి లేదని అనుకోవాలి? నువ్వు మనిషివేనా అసలు? మనిషి తీరు మాట్లాడుతున్నావా? అందుకోసం ఎట్లా తయారైనావు?
ఓయ్ ఓయ్ ఓయ్
ఓ
ఎందుకు అలా
కాస్త పదాలు.
ఓ ఓ
మాట్లాడతావు? ఏమైంది?
మేమున్నామమ్మా ఇక్కడ, మీరు బయట అట్లానే మాట్లాడు.
మళ్ళీ లవ్ చేసినా అంటుంది. అసలు ఏం మాట్లాడుతుంది మేడం ఆ అమ్మాయి? లవ్ ఎట్లా చేస్తుంది? పెళ్ళైనోడికి లవ్ చేస్తుందా?
లవ్ అంతే ఆవిడ చెప్తుంది.
లవ్ అయిపోతుంది, లవ్ చెయ్యరు.
అది లవ్వా వాళ్ళు కొవ్వా? దాని
చలివిడి మాటలు అంటారు దీన్నే.
లవ్ అయిపోద్ది అంటే మేడం సృష్టించు.
లవ్ అయిపోతుంది, లవ్ చెయ్యరు.
అయిపోయింది కదా, తీసుకున్నావు కదా, అట్లనే ఉంటది మరి.
అవును, అయిపోయింది అయిపోయింది. నీ తెలివేమైంది అప్పుడు?
నా తెలివి ఏమైంది కాబట్టి నిన్ను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను.
నువ్వు ఎడ్డిదాని కాబట్టి నన్ను చేసుకున్నావు.
ఇంట్లో పనులు మానేసి.
అందుకోసమే నేను నేను ఎడ్డిదాన్ని కాబట్టి నేను ఇంట్లో కూర్చుంటే మీ ఇద్దరు బెడ్ మీద పడుకుంటున్నారు. అర్థమైందా?
నీ పిల్లల్ని చూసుకున్నప్పుడు నేను గుర్తు రాలేదా?
ఏ ఆపమ్మా ఆపు, ఏయ్ పిచ్చి మాటలన్నీ మాట్లాడకు. ఏ చక్కగా చదువుకున్నావు, జాబ్ చేస్తున్నావు, ఏంటి వితండవాదం ఇది?
కాదు మేడం,
ఎంత రివర్స్ గా మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు? ఇచ్చే బాబోయ్, అదే కదా ఆవిడ గట్టిగా లేదు, నీ చంప వాయించిన ఇంకేమనలేము ఇక్కడ నువ్వు మాట్లాడే మాటలకి.
నేను ఆవిడతో ఫైట్ చేస్తావు ఇట్లా లెగిసి? ఏ హక్కు ఉందని ఫైట్ చేస్తా?
ఇచ్చే బాబోయ్, ఇంకా ఆవిడ కూర్చొని మాట్లాడుతుంది పద్ధతిగా. నిజం చెప్పాలంటే ఏం వాదిస్తున్నావు? ప్రేమించా నీ మొగుడిని నేను ప్రేమించా అంట, చెప్పు తీసి కొడతాడు ఎవడన్నా మాట అంటే. ప్రేమ అయిపోద్దంట, అయిపోద్ది. ఆగో ఈయన్ని తిట్టాలనిపిస్తుంది, మంచిగా కూర్చొని చూస్తున్నాడు ఇద్దరు. అబ్బా మా ఇద్దరు ఆవిడ చక్కగా మాడుకుంటున్నారు అన్నట్టు.
నే
నవ్వడం కాదు, చెప్పులే, ఏం చెప్తావో
నేను ఆ అమ్మాయిని కానీ పెళ్లి చేసుకుంటాను.
మరి. మా మాదే మా దారి మాకు చూపించి మేము పోతామేటో.
నువ్వు వెళ్ళిపో ఎక్కడన్నా, మాకు అవసరం లేదు.
ఆ నేను పోతాను, మీ మీ మధ్యన కూడా ఉండను, నాకు అవసరం లేదు,
లేదు, తను కానీ కావాలా?
తెలిసినప్పుడే వెళ్ళిపోవాల్సింది, ఇన్ని రోజులు ఎందుకున్నావు?
వెళ్ళిపోతాను. నీకు ఎలాగో సిగ్గులేదు కదా, నువ్వు బరి తెగించావు, నువ్వు అన్నిటికీ బరి తెగించావు.
తెలుసు కదా నీకు, తెలుసు
అందుకోసమే తల్లిదండ్రులు కూడా నీ బుద్ధి ఆలోచనలు బుద్ధులు చూసి వదిలేశారు నీకు.
తెలిసే ఇంట్లో పెట్టుకున్నావు కదా, తెలిసే ఇంట్లో పెట్టుకున్నావు తెలుసు.
అందుకోసమే వదిలేశారు నీకు. నీకేమాత్రం సిగ్గు లజ్జ ఉంటే నువ్వు అన్ని ఆలోచించిన దానివైతే, ఒక ఆడపిల్లవైతే సరే ఈ అక్క ఇంత మంచిగా చూసుకుంటుంది కదా, వాళ్ళ కాపురాలు నేను చుచ్చి పెట్టను, వాడికి ఏదో నచ్చ చెప్ప, నిజంగా వాడంతా నీకు దూలే ఉన్నటప్పుడు నచ్చ చెప్పాలి, వాడికి నచ్చ చెప్పాలి.
నేనేంటో నీకు కూడా తెలుసు కదా, నీ పిల్లల్ని చూసుకున్నప్పుడు నువ్వు కూడా చెప్పినావు కదా నీ మొగుడికి.
ఏం చూసుకున్న పిల్లలు? అందుకోసమే నా మొగుడిని పక్కన వేసుకున్నావా, నన్ను నా పిల్లల్ని చూసుకున్నాను అనేసి.
నేను పక్కన వేసుకోలేదు, ప్రేమించిన.
ఆ మరి ఏం ప్రేమించినావు?
మంచిగానే చూసుకుంది కదా నిన్ను, అక్క లెక్క చూసుకుంది కదా నిన్ను కానీ.
ఏం ప్రేమించినావు? మళ్ళీ ప్రేమించినాను అంటే నువ్వు సిగ్గుందా నీకు అసలేనా? ఇంకొకసారి ప్రేమించినా నా మొగుడు అని అంటే పళ్ళు రాలుతాయి నీకు, అర్థమవుతుందా?
నీకు ప్రేమ లేదే నీ మొగుడు పైన అంతగానం కోపం తెప్పించుకుంటున్నావా? ప్రేమ ఉంది కాబట్టే కదా నాకు కూడా.
ప్రేమ ఉంది కాబట్టి తెచ్చుకున్నా, అర్థమవుతుందా? నీలా నీలాంటి ప్రేమ అయితే నాది కాదు, అర్థమవుతుందా? ఒక రోజుకి బెడ్ మీద చేసింది, నాలుగు రోజులు షికార్లు చేసింది, సినిమాలు షికార్లు చేసింది కాదు.
నీ మొగుడు అందం చూసి కాదు, నీ మొగుడు మనసు చూసి ప్రేమించిన నేను.
వాడు మనసు చూసి ప్రేమించినవో ఇంకేటి చూసి ప్రేమించవో ఎవడికి తెలుసు?
నీకే తెలియాలి.
నాకెందుకు తెలుస్తుంది? తిరిగింది నువ్వు కదా, తిరిగింది నువ్వు కాబట్టి నీకే తెలియాల.
ఎందుకంటే రిలేషన్ పెళ్ళయి మీకు ఎయిట్ ఇయర్స్ అవుతుంది కదా, మీకే తెలియాలి.
ఏ ఆపమ్మా.
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఏదో ఆడపిల్ల పాపం వేరే ఊరు నుంచి వచ్చింది, ఉద్యోగం కోసం సహాయం చేయడానికి మన ఇంట్లో ఉంటదని చెప్పేసి ఒక ఆడదానిగా నేను ఇంట్లో పెట్టుకున్న పాపానికి నువ్వు ఇలా చేస్తున్నావా? ఆల్రెడీ బయట ఇంట్లో వేరే ఆడవాళ్ళని పెళ్లిగా అమ్మాయిని పెట్టుకోవద్దని అంటూనే ఉన్నారు. రేపటి రోజు నిజంగా ఎవరికన్నా హెల్ప్ కావాలన్నా సరే హెల్ప్ చేసే పరిస్థితుల్లో లేకుండా అయిపోయింది పరిస్థితి బయట మీలాంటి వాళ్ళ వల్లే.
వాళ్ళని చూసిన
అందుకే హాస్టల్లో అవి ఇవన్నీ పట్టుకొని తిరుగుతున్నారు ఇళ్లలో, ఫ్యామిలీస్ లో ఉండకుండా, ఎందుకులే రిస్క్ అని చెప్పేసి. మళ్ళీ దానికి ఇంకో వితండ వాదన ఒకటి.
అమ్మా సోనీ, ఇక్కడ ఫ్యూ పాయింట్స్.
చిచ్చే.
ఎంతవరకు ఈ కథ అంతా మీ పేరెంట్స్కి తెలుసా?
అంటే నా అబార్షన్ అయ్యే వరకు తెలుసు సార్.
ఎందుకంటే ఐదర్ నువ్వు అమాయకరాలైనా అయ్యి ఉండాలి, ఎడ్డిదానమైనా అయ్యి ఉండాలి, మెంటల్ దానమైనా అయ్యి ఉండాలి. ఈ మూడిట్లో ఏదో ఒకటి. ఓకే, సో మీ పేరెంట్స్ ఎంత ఎంతవరకు ఈ సబ్జెక్ట్ తెలుసు? ఎంతకాలం మీ ప్రయాణం జరిగిన తర్వాత మీ పేరెంట్స్కి మీరు చెప్పావు?
వన్ ఇయర్ బ్యాక్ నాకు పరిచయం అని తెలుసు sir.
Right. But actually two years ప్రయాణం, అందులో one year relationship.
One year one year relationship తెలుసు వాళ్ళకి. లైక్ ఫ్రెండ్స్ అని తెలుసు సార్.
ఎలా తెలిసింది వాళ్ళకి? ఓకే ఓకే
కొలీగ్స్ అని తెలుసు ఆఫీస్‌లో. తర్వాత మేము లవ్ చేసుకుంటున్నామని తెలవదు. ఆఫ్టర్ లవ్ అయిపోయిన తర్వాత నేను మా మమ్మీ, డ్యాడీకి చెప్పలేదు.
ఓకే
అబార్షన్ అయిపోయిన తర్వాత చెప్పాను.
రైట్.
చెప్పిన తర్వాత ఇది తను తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు sir.
No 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 అక్కడి వరకు వెళ్ళిపోలేదు, అంత జంపింగ్ జాక్ వద్దు మనకి. అది కాదు, ప్రెగ్నెన్సీ ఎప్పుడు వచ్చింది, అబార్షన్ అయింది, అబార్షన్ అయిన తర్వాత అతని మీద ఒత్తిడి పెట్టారు అని చెప్పి ఒక మాట అన్నాడు ఇందాక. మీ పేరెంట్స్ ద్వారా అతని మీద ఒత్తిడి వచ్చిందంట. ఎటువంటి ఒత్తిడి పెట్టారు మీ పేరెంట్స్? అతను చేసుకోమన్నారా?
పెళ్లి చేసుకోమన్నారు సార్.
లేదు. పెళ్లి చేసుకోమన్నారా? ఏది ఈ సిచ్యువేషన్లో కూడా పెళ్లి చేసుకోమన్నారా మహానుభావులలో?
అసలు వాళ్ళకి తెలుసా ఫస్ట్?
అసలు ఇక్కడ
వాళ్ళు ఇప్పుడు ప్రెగ్నెంట్ చేస్తే ఎవరి దగ్గర వదిలేస్తారు?
అలా కదా, అదా సబ్జెక్టు, లేదంటే అసలు యాక్చువల్గా అతనికి పెళ్ళైన విషయం కూడా వాళ్ళకి తెలియదు, అది కూడా దాచిపెట్టారు.
పెళ్ళైన విషయం తెలియదు సార్.
మరి అది
అందుకే పేరెంట్స్ పెళ్లి చేసుకోండి అన్నారు, తప్పేముంది.
నా ఏమని చెప్పావు నువ్వు? నువ్వు పెళ్ళి ఎందుకు వద్దన్నావు ఆ టైంలో?
ఎవరితోటి సార్?
మీ పేరెంట్స్తో పెళ్లి చేసుకోవటానికి మీ ఇద్దరి మధ్యన అభ్యంతరం ఏమని చెప్పారు?
హ్మ్.
ఏ పేరెంట్స్ అలా అనరు కదా, వెళ్ళి పెళ్లి చేసుకోమన్నారు కదా, ఇక్కడతో ఈ కథ వదిలేసాయి పెళ్లి చేసుకోమన్నారు.
లవ్ చేసినామని చెప్తే చేసుకోమన్నారు.
మీరు వద్దు అంటానికి ఏం చెప్పారు? ఏమైనా చెప్పారా?
చెప్పారు సార్.
ఏం తర్వాత తర్వాత మీరిద్దరు తెగదెంపులు అయిపోయింది అన్నట్టు అనుకుంటున్నారా మీ పేరెంట్స్? అక్కడ మీ ఇద్దరు ఇప్పుడు కాంటాక్ట్లో లేనట్టు అనుకుంటున్నారా, లేదంటే ఇప్పటికీ కూడా ఈ రిలేషన్ తెలీదు, వాళ్ళ ఇంట్లో నువ్వు కూర్చున్నట్టు తెలీదు, ఈ అమ్మాయితో గొడవ అవుతున్నట్టు తెలీదు.
వాళ్ళకిప్పుడు ఈ రిలేషన్ తెలవదు సార్. తెలియదు. నేను జాబ్ చేస్తున్నానే తెలుసు.
రైట్, ఓకే. సో ఇదంతా కూడా సీక్రెట్ పెట్టారు.
సో సార్, ఈ ముగ్గురు వాదన విన్నారు కదా, ఏం చెప్తారు వీళ్ళ గురించి మీరు?
సో ఇక్కడ ఏంటంటే మేడం, సరోజ, రమేష్ అండ్ సోని అంతే కదమ్మా పేర్లు? Right, okay, right, okay.
ఇక్కడ పెద్ద మనం మాట్లాడుకునేది కూడా ఏం లేదు మేడం, ఎందుకంటే సింపుల్ లాజిక్. ఇక్కడ ఎంత చక్కగా అమ్మాయి నోట్లోంచి కొన్ని రాకున్నటువంటి సభ్య సమాజం అంగీకరించినటువంటి కొన్ని పదాలు సరోజ నోట్లోంచి వచ్చినాయి. కానీ ఇది అసలు సిసలైనటువంటి కౌన్సిలింగ్. ఏదైతే సోనీ ఇందాక నుంచి నేను కౌన్సిలింగ్ చేశాను, కౌన్సిలింగ్ తర్వాత మనిషికి కనెక్ట్ అయ్యాను, కనెక్ట్ అయ్యాను కాబట్టి ప్రెగ్నెంట్ అయ్యాను, ప్రెగ్నెన్సీ కరెక్ట్ కాదు కాబట్టి అబార్షన్ అయ్యాను, తర్వాత వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నానని అందో అది కౌన్సిలింగ్ కాదు. నిజంగా సోనీ ఏదైనా మంచి చేయాలి అనుకుంటే కనుక ఆ కుటుంబానికి ఆ అమ్మాయికి సర్ది చెప్పుండేది, అమ్మ నేను అతనికంటే నీకే పెద్ద స్నేహితురాలు, మీ ఆయన ఇలా పక్కదో పట్టిన ఆయన కథలు పడుతున్నాడు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పుంటే కనుక నీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పుండేటటువంటి వాళ్ళని, నీకు రెండు చేతులు ఎత్తి చిన్న వయసు అయినా కూడా దండం పెట్టి ఉండేటటువంటి వాళ్ళని మీ తల్లిదండ్రుల్ని మేము గొప్పగా కొనియాడేవాళ్ళం. అలా కాకుండా ఈరోజు సరోజ మాట్లాడిన తీరు చూసారా మేడం, హ్యాట్స్ ఆఫ్ ఆ అమ్మాయికి. అది ఒరిజినాలిటీ. అంతే ఏంటంటే ఆ ఆ మాట తీరు దానికి ఏం పెద్ద చదువు అక్కర్లేదు. ఈ అమ్మాయి చదువుకుని ఏం గడ్డి తిందో మనకు తెలియదు, కానీ ఆ అమ్మాయి చదువుకోకుండా చాలా చక్కగా మాట్లాడింది ఈరోజు. ఆ మాట్లాడేటటువంటి కొన్ని పదజాలం కరెక్ట్ కాదేమో కానీ వాస్తవానికి నిజంగా గడ్డి పెట్టేటటువంటి స్టైల్ అదే. ఈ గడ్డి ఈ అంటే ఈ విధంగా నువ్వు ఎందుకు మాట్లాడేవు అంటేనమ్మా, ఎందుకంటే నీకు ఒక మ్యారేజ్ యొక్క విలువ తెలిసినటువంటి ఒక ఆడపిల్లవు నువ్వు. ఒక మ్యారేజ్లో ఉండేటటువంటి ఆ పవిత్రత, ఒక భర్తని ఎలా కాపాడుకోవాలనేటటువంటి ఆలోచన తెలిసినటువంటి ఒక దానివి, ఒక తల్లిగా ఇద్దరు పిల్లల్ని చంకన పెట్టుకుని సాకి కష్టపడి సాకేటటువంటి ఒక తల్లికి, ఒక ఇల్లాలకి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. ఇలా బరితెగించి రోడ్ల మీద తిరిగి కౌన్సిలింగ్ చేస్తున్నాం అనేటటువంటి మాటలతో అటువైపు తల్లిదండ్రుల్ని మోసం చేసి ఇటువైపు వేరే కుటుంబాల్లో కుంపట్లు పెట్టేటటువంటి వాళ్ళు ఇటువంటి క్యారెక్టర్స్కి ఈ విలువ తెలియదు. ఆ అమ్మాయి గురించి తర్వాత మాట్లాడతాను కానీ సరోజ చాలా చక్కగా మాట్లాడేవమ్మా. ఈ ఈ స్టైల్ ఏ వరకు దేని వరకు వెళ్ళాలో తెలుసా? ఈ ఈ మాట్లాడేటటువంటి తీరు, ఈ పద్ధతి, విధానం ఎక్కడి వరకు వెళ్ళాలో తెలుసా? ఉంటే ఉన్నాళ్ళు ఓడితే ఓడాడు అనేటటువంటి లెవెల్ వరకు వెళ్ళాలి. ఎందుకంటే కనుక ఇంత పవిత్రంగా నువ్వు వ్యవహరిస్తున్నావు, ఇంత కంఠశోష చెప్తున్నావు, ఇంత మానసికంగా దెబ్బతిన్నటువంటి నిన్ను ఈరోజు అతను ఏమంటున్నాడు, పార్న్ వీడియోస్ చూస్తుందండి నా వైఫ్, ఆ వీడియోస్ చూడటం వల్ల నా వైఫ్ నచ్చక నా భార్యని అసహించుకుని ఆవిడతో పక్కన పడుకోలేక వేరే స్త్రీకి వెళ్ళి చెప్పుకుంటే ఆవిడ నన్ను సుఖపెడుతుంది అనేటటువంటి కథ వినిపిస్తున్నాడు. ఇక్కడ రెండు రెండు భయంకరమైనటువంటి అంశాలు. ఇంత చక్కటి ఆడదాన్ని వదిలేసి ఇలా రోడ్డు మీద పోయేటటువంటి అమ్మాయిని తీసుకొచ్చి పక్కలో పడుకోపెట్టుకుని మన ఇండ్లు ఇంటిల్లో పాది చూసుకుంటుంది, ఈ అమ్మాయికి ఉద్యోగ సద్యోగం ఎవరూ లేరు, ఈ అమ్మాయి వెనక ముందు ఎవరు లేరు అని చెప్పి ఎనిమిది పది పది సంవత్సరాల పాటు ప్రయాణాన్ని ఇట్టే నాలుగు అబద్ధాల్లో నీ కళ్ళు గప్పి చేసినటువంటిది ఒకటి అన్యాయం. ఇంట్లో తీసుకొచ్చి కూర్చోపెట్టుకోవటం, ఉద్యోగం మాన్పించి కూర్చోపెట్టుకోవటం, బయట ఉండేటటువంటి సుఖం కాకుండా ఇంట్లోనే కూర్చోపెట్టుకునేటటువంటి ప్రయాణం చేయటం అనేది మొదటి మోసం.
రెండోది ఏంటంటే ఎప్పటికైనా ఈ వేదిక వరకు వచ్చిన తర్వాత ఈ వేదిక మీద ప్రత్యేకంగా ఇక్కడ కూర్చునేటటువంటి పెద్దవాళ్ళు ఏం చెప్తారు అని తెలిసిన తర్వాత కూడా నిన్ను పక్కన కూర్చోపెట్టి బల్లగుద్ది మరీ ఇద్దరు కావాలి అని అంటాం రెండో తప్పు. ఇక్కడ పిల్లల గురించి ఆలోచించలేదు, ఇంతకాలం నా భార్య ఏం చేసింది, ఎటువంటి ప్రయాణం చేసింది అనేటటువంటిది కూడా ఆలోచించకుండా ఆఫ్టర్ ఆల్ ఒక పనికిరానటువంటి ఒక ఆడదాని గురించి ఆవిడ్ని సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడటం రెండో తప్పు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Lo one Year Masters. U K Lo one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.